Praise the lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనం. యేసు ప్రజల్లోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ ఎందంతటా సంచరించెను. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఆయన ఎక్కడా ఖాళీగా ఉన్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడలేము. ఆయన వ్యాధిని రోగమును స్వస్థపరచు గలిలయ అందంతటా సంచరించారని వాక్యం సెలవిస్తోంది. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు యేసులాగా మరి అన్ని చోట్లకి సంచరించి ఆయన గురించి చెప్పే వ్యక్తివేనా? యేసు గురించిన సువార్త అనేక చోట్లకు వెళ్ళి నువ్వు ప్రకటించగలుగుతున్నావా? మరి ఏదైనా సరే, నువ్వు ఏ విషయంలో అయినా సరే, ఒకవేళ మరి నీ అనారోగ్యాన్ని బట్టి ఒకవేళ దుఃఖపడుతున్నావేమో, లేదా ఆర్థిక ఇబ్బందిని బట్టి నువ్వు కృంగి ఉన్నావేమో, ఏ వ్యతిరేక పరిస్థితిలో నీవు ఉన్నావో, ఏది ఏమైనా సరే, ఏ సమస్య నిన్ను తీవ్రంగా బాధ పెడుతున్నా సరే, ఇదిగో ప్రభువు ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు అని రాసింది కదా. అలాగే నీకున్న సమస్యని కూడా, అది శారీరకమైనదైనా సరే, లేదంటే ఆత్మీయమైనదైనా సరే, మరి ఆ బలహీనతని, ఆ వ్యాధిని, రోగమును ప్రభు స్వస్థపరుస్తాడు, ఖచ్చితంగా నీకు కార్యం చేస్తాడని ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ ధైర్యపరుస్తున్నారు. నీ ప్రతి సమస్యకి పరిష్కారం యేసే అని నీవు తెలుసుకో. ఆయన నిన్ను ఎన్నడూ చెయ్యి విడవడు, విడువను ఎడబాయనని మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మాట ఇచ్చిన ప్రకారమే నీ పరిస్థితుల్లో ఆయన జోక్యం చేసుకుని నీ చెయ్యి విడవక నీకు తన కృప చూపిస్తాడు. నీవు నమ్మితే దేవుని యొక్క మహిమను నీవు చూడగలుగుతావు. యేసు నీ జీవితంలో ఉంటే నీవెంత మాత్రం భయపడనక్కర్లేదు. నీవు బహుధైర్యం కలిగి ఉండవచ్చు. నీ అనారోగ్యాన్ని, ఆర్థిక ఇబ్బందులు సైతం ఆయన కొట్టివేయబోతున్నాడు. అతి త్వరలోనే నీకు ఆయన విడుదల కూడా ఇవ్వబోతున్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే మోకరించి ప్రార్థించు. ప్రభు సహాయం చేస్తారు. ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచు గలిలయందంతటా ఆయన సంచరించాడని వాక్యం చెప్తుంది కాబట్టి ఈరోజు కూడా నీ వద్దకు వచ్చి నిన్ను స్వస్థపరుస్తాడు. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. ఆమేన్.